ఇప్పుడు కూడా అలాగే నడిపితే, ఇప్పుడు అంటే ఈ జరిగిన పరిణామాలు చూసుకుంటే నష్టమా? లాభమా?
ఖచ్చితంగా అలాగే చేస్తే నష్టం.
హ్మ్.
ఇప్పుడైతే దాన్ని మారినట్టు కనబడుతుంది, మారుస్తున్నట్టు కనబడుతుంది.
మారారా? మారతన్నారా? హ్మ్.
ఇప్పుడున్నటువంటిది వివిధ విభాగాలు వాటిని గురించి పట్టించుకోవడం, వాళ్ళతో మీటింగులు అవుతూ ఉండటం, ఇంటరాక్ట్ అవుతూ ఉండటం, పలుసార్లు స్పందిస్తూ ఉండటం.
అవును. హ్మ్. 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 హ్మ్.
ఆయన ప్రతిపక్షంలో ఉన్నటువంటి సందర్భంలో గతంలో కూడా ఇంతగా స్పందించలే, ఇన్ని ప్రెస్ మీట్లు పెట్టలా, ఇన్ని మీటింగులు పెట్టలా, ఇంత ఇది లేదు.
అవును. అవును.
పాదయాత్రలో కూడా అలాగ తుడుస్తూ వెళ్ళిపోయేవాడు, ముక్కులు చీదుతాను లేకపోతే నెత్తి మీద చేతులు పెడతా ముద్దులు పెడతా వెళ్ళిపోయేవాడు తప్పించి ఆయన పెద్దగా రెస్పాండ్ అయిన తక్కువ.
హ్మ్. అవును. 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 అది. అవును.
అప్పుడప్పుడు నెలకోసారి దీక్ష ఇట్లా నడుచుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
సమస్యల్లో ఏంటంటే మనిషికి మంచి ఆదరణ ఉంది, దాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే వాళ్ళతో మమేకం అవుతూ ఉన్నప్పుడు కొత్త కొత్త ఇష్యూస్ వస్తాయి.
హ్మ్.
కార్పొరేట్ కంపెనీలో కంపెనీ కాన్సెప్ట్ ఉంటుంది, బట్ పాలిటిక్స్లో పబ్లిక్కి సంబంధించిన అంశం ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటుంది.
అవును. హ్మ్. అంటే రాజకీయం అంటేనే మాస్ ఒక రకంగా.
ముందు ఫస్ట్ ఏంటంటే కార్యకర్తని నమ్మటం, నాయకుడిని నమ్మటం, వాళ్ళ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి.
హ్మ్. అవును. హ్మ్.
అదే ఆచరణలో పెట్టక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళలోనూ స్వార్థాలు ఉంటాయి.
హ్మ్.
నాయకుడు చెప్పే ఉద్దేశం తనకు అనుగుణంగా తనకు అనుకూలంగా చెప్పచ్చు, బట్ అభిప్రాయం వినాలి, తెలుసుకోవాలి, దాన్ని మళ్ళీ ఇంకొక టీంతో సెట్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ప్రస్తుతానికైతే ప్రాథమిక దశలో ఉంది. ఇప్పుడు ఇరవై నాలుగు విభాగాలకి హెడ్స్ని పెట్టాడట.
అవును. అవును.
అట్లాగే మొన్న చేసిన ఒక తప్పుని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారు.